సో ఫ్రెండ్స్, మీ అందరికీ తెలిసిందే, ఇప్పుడు అతను ఎగ్జామేట్ తీసుకోవాలి, మనము ఎగ్జామేట్ తీసుకోవాలన్నమాట. ఎగ్జామేట్ వర్సెస్ ఎగ్జామేట్. సో అతను వచ్చేసి ఇండియాలో టాప్ సిక్స్టీ వన్లో ఉన్నాడు అనమాట. టాప్ ట్వంటీ వరకు వెళ్ళాడంట. సో ఇంకా ముందుకు వెళ్ళాలని, బూస్టింగ్ ఇవ్వాలని మనమైతే ఈ వీడియో చేస్తున్నాం. మన తెలుగు ప్లేయర్స్ ఇండియా ఈ ప్రతి వెపన్లో అయితే మాత్రం టాప్లో ఉండాలని నాకు కోరిక. సో ప్రతి ఒక్కరు అన్న ఒక వెపన్ని సెలెక్ట్ చేసుకుని పుష్ చేయడానికి ట్రై చేయండి. టాప్లో ఉండకపోయినా, I mean అన్నిట్లో ఉండకపోయినా కొన్నిట్లో అయినా ఉండండి. ఛార్జింగ్ కనెక్ట్ చేసుకుని అయితే ఆడుతున్నాను అనమాట. ట్వెల్వ్ పర్సెంట్ ఛార్జింగ్ అయితే ఉంది. సో అందుకే ఇందాక నుంచి మీకు ట్రాక్ చేస్తూ చూపిస్తున్నాను. సో ప్రతిసారి మనం వర్సెస్ ఆడేది ఛార్జింగ్ కనెక్ట్ చేసుకుని, ఈ ఛార్జింగ్ కనెక్ట్ చేసుకుని ఆడే సమయంలో నాకైతే గ్లూ వాల్ అనేది పర్ఫెక్ట్. అదిగోండి గ్లూ వాల్ పడదనమాట, అది ప్రాబ్లం. సో ఇంకేం చేస్తాం, మనం ఆడే టైం వచ్చేసి ఇదే ఉంటుంది. ఓకే గైస్, మనైతే అటాకింగ్ అయితే వచ్చేసారనమాట. మనం కూడా అటాక్ చేద్దాం. సో మిస్ అయింది. ఓకే ఓకేగా, ఆహా మిస్ అవుతుంది అబ్బా. సో అతనైతే మాత్రం ఓపెన్ ఛాలెంజ్ అయితే ఇస్తున్నాడు. సో ఫైనల్లీ మనం అయితే హెడ్ షాట్ కొట్టేసామన్నమాట, సూర్య డైనో. సో ఫ్రెండ్స్, రేపు వచ్చేసి మన గిల్లోకి పర్ఫెక్ట్ గా మీరు ఎలా జాయిన్ అవ్వాలి ఏంటనేది క్లారిటీగా చెప్తాను. సో అలానే మన గిల్డ్ మేట్స్ వర్సెస్ ఇంకొకరికైతే మ్యాచ్ అయిందనమాట. అంటే ర్యాండమ్ ప్లేయర్స్ మన సబ్స్క్రైబర్స్. సో ఎలా ఉందంటే మ్యాచ్ మీరు చూసరికి మైండ్ పోద్దనమాట. మీరు కూడా మన గిల్లో జాయిన్ అవ్వడానికి ఈజీ అనిపిస్తుంది. మీ అందరికీ ఆల్రెడీ చెప్పాను. సో మనమైతే గిల్ మీద ఫోకస్ చేస్తున్నామని. సో పూర్తిగా ఫోకస్ చేద్దాం. సో ఇంకా కొంచెమే అయిందనమాట. సో మెల్లమెల్లగా మొదలు పెడదాం. ఓకే గైస్, ఫస్ట్ రౌండ్ అయితే అయిపోయింది అనమాట. ఫస్ట్ రౌండ్ మనం అయితే హెడ్ షాట్ కొట్టేసాం. సెకండ్ రౌండ్ కి అయితే వచ్చేసాం. ఓకే, సో ఇప్పుడు వచ్చేసి మార్స్ ఎలక్ట్రిక్ అయితే వచ్చింది. సో ఈ సైడ్ కి అయితే వెళ్దాం. ఆ మనోడు కూడా వచ్చేస్తూ ఉంటాడు ఎగ్జామేట్ పట్టుకొని ఊపుకుంటా. మన దగ్గర అయితే కటానా ఉందన్నమాట. కటానా ఉంటే ఏదో కాన్ఫిడెన్స్ అనమాట. మనం ఎక్స్చేంజ్ చేసేటప్పుడు చాలా బాగుంటుంది. సో అతనికైతే హెడ్ కూడా అనమాట. వన్ నాట్ ఫోర్, ఇంకొక బుల్లెట్ కొడితే అయిపోద్ది. ఇంకొక head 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 O P. So finally connect అయింది. మధ్యలో గ్లూ వేయడానికి కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతున్నాను అనమాట, ఛార్జింగ్ కనెక్ట్ చేసుకుని ఉంది కాబట్టి. సో ఈ వర్సెస్ ఆడే టైంలో ఛార్జింగ్ కరెక్ట్గా ఉండదబ్బా, అది ప్రాబ్లం. వాళ్ళు ఎప్పుడో మనకు ఛార్జింగ్ లేని టైంలో వస్తారు. సో ఆ టైంలో మనం కూడా ఆడతాం, అది కూడా తప్పే. ఓకే గైస్, ఇక్కడ చూసుకున్నట్లయితే మనం పోచినాక్ అయితే వచ్చామన్నమాట. సో ఈ రౌండ్ లో కూడా ఎగ్జామేట్. సో నేనైతే టూ ఎగ్జామేట్స్ తీసుకుంటున్నాను. సో చేతికి ఏది ఎగ్జామేట్ వస్తే ఆ ఎగ్జామేట్ తో కొట్టేయచ్చని. సో ఇంకా మన వీడియోని ఎవరైతే లైక్ చేయలేదో ఫాస్ట్ గా లైక్ చేయండి. ఛానల్ కి కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కి హెడ్ షాట్ వేయండి. ఆ హెడ్ షాట్ అనేది ఎలా వేస్తారో తెలుసా? ఒక్కసారి ఆగండి, మనం దగ్గరికి వెళ్ళి చూపిద్దాం. సో మనం జంప్ హెడ్ షాట్ కొడదాం అనుకున్నట్లయితే ఛాన్స్ ఇచ్చేస్తాం అనమాట. మనం జంప్ చేసే సమయంలో అతనైతే హెడ్ కొడతాడు. సో అందుకే నేను ట్రై చేయట్లేదు. సో జంప్ హెడ్ షాట్ వచ్చేసి ఎనిమి మూవ్ అవ్వని సమయంలో కొట్టాలి. బట్ ఇక్కడ మనోడు చాలా స్పీడ్ స్పీడ్ గా మూవ్ అవుతున్నాడు అనమాట. అదిగోండి, గన్ కూడా చాలా ఫాస్ట్ గా ఎక్స్చేంజ్ చేస్తున్నాడు. సో నేను వచ్చేసి వాల్ లైట్ గా డిలే వేస్తున్నాను అనమాట. సో ఈ ఛార్జింగ్ కనెక్ట్ అవడం వల్ల, బట్ నో ప్రాబ్లం, బట్ మనం ఈజీగా కొట్టేస్తాం అనిపిస్తుంది. ఓ మిస్ అయిపోయింది. సో అతను కూడా మిస్ చేశాడు. ఈసారి మిస్ అయిపోయింది అబ్బా, ఈసారి మిస్ అవ్వదు అనుకున్నాను. ఓ my God, ఓహో ఇక్కడే ఉన్నాడా. ఓకే గైస్, ఈ సైడ్ కొంచెం మనం జాగ్రత్తగా ఆడాలి. మనోడు మంచి మంచిగా మూవ్ అయితే అవుతున్నాడు అనమాట. ఎగ్జామ్ అయితే మనకంత అలవాటు లేదు, బట్ అలవాటు లేకపోయినా కొట్టడంలో మాత్రం తగ్గేది లేదు. కొట్టేద్దాం ఆగండి. సో మనోడు అయితే వాల్ వేసుకుని ఇటువైపు వస్తున్నాడు, ఎటువైపు వస్తున్నాడు తెలియట్లేదు. అటు ఇటు ఇటు అటు కదిలేస్తున్నాడు, మూవింగే మూవింగ్.
ఓకే, అతను అంతగా మూవ్ అయితే మనకు కొట్టడమే బ్యాలెన్స్ ఉందన్నమాట. మనమైతే కొట్టేద్దాం. బయటికి రావాలి తమ్ముడా. వచ్చాడు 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 వచ్చాడు. సో ఆ సైడ్ నుంచి అయితే మళ్ళీ ఇక్కడ ఇక్కడ తిరుగుతున్నాడు, మనల్ని వెతుకుతున్నట్టుగా ఉన్నాడు. వచ్చేసాడు. ఓ మిస్ అయిపోయింది. సో గాయస్ ప్లెయిన్ గా పడాలన్నమాట, మిస్ అవుతుంది. ఈసారి పర్ఫెక్ట్ గా కొట్టేద్దాం, మిస్ అవ్వకుండా. సబ్స్క్రైబ్ చేయమని చెప్పాను కదా, ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కి ఈ విధంగా హెడ్ షాట్ అయితే కొట్టేయండి గాయస్. త్రీ రౌండ్స్ కొట్టేసాం. సో కమ్ బ్యాక్ ఇవ్వాలి సూర్య డైనో, కమ్ బ్యాక్ ఇవ్వాలి. ఎగ్జామ్ మేట్ లో నువ్వు టాప్, ఇండియా టాప్ సిక్స్టీలో ఉన్నావు. సో ఖచ్చితంగా కమ్ బ్యాక్ ఇవ్వాలి. ఆ కమ్ బ్యాకే కాదు, మళ్ళీ కమ్ బ్యాక్ అవ్వాలి. ఇండియా టాప్ వన్ కి వెళ్ళాలి నువ్వు ఖచ్చితంగా, ఓకేనా? నెక్స్ట్ టైంకి నువ్వు ఖచ్చితంగా ఇండియా టాప్ వన్ కి వెళ్ళాలి. మంచి ఎగ్జామేట్ ప్లేయర్ కూడా అయిపోవాలి. ఎగ్జామేట్ గన్ ని చూస్ చేసుకోవడం చాలా బెస్ట్ అనమాట. ఎగ్జామేట్ గన్ ని మీరు షార్ట్ రేంజ్ లో కూడా వాడచ్చు ఎమర్జెన్సీ సిచ్యువేషన్ లోని. సో ఒకవేళ మీ దగ్గర షార్ట్ రేంజ్ గన్ లో అమో అయిపోయినట్లయితే అప్పుడు ఈజీగా దీంతో కొట్టచ్చు. అలానే లాంగ్ రేంజ్ లో కూడా చాలా బాగుంటుంది అనమాట. ఎక్కువగా డిస్టెన్స్ ఉన్నట్లయితే ప్రాబ్లం, డ్రాగ్ ఉండే సిచ్యువేషన్ అయితే బాగుంటుంది. వితౌట్ స్కోప్ డ్రాగ్ అయితే మాత్రం చాలా బెస్ట్. ఓకే గైస్, ఈ ఎగ్జామేట్ తో వాల్ వచ్చేసి నేను ప్రాక్టీస్ చేస్తున్నాను, వాల్ పడట్లేదు. ఛార్జింగ్ కనెక్ట్ చేశాం కదా, ఛార్జింగ్ కనెక్ట్ చేస్తూ కూడా వాల్ వేయడం నేర్చుకుంటున్నాం. మనోడైతే వచ్చేస్తున్నాడు, అటువంటి వాల్ వేసుకుంటా వచ్చేసాడు వచ్చేసాడు వచ్చేసాడు. మిస్. ఓకే గైస్, మిస్ అవ్వలేదు, పర్ఫెక్ట్ గా తగిలింది. బట్ ఇంకొక బుల్లెట్ తగిలితే అయిపోద్ది. ఇంకొక బుల్లెట్ కొడితే హ్యాట్రిక్ ఆల్రెడీ కొట్టేసాం. ఇంకొకటి కొడితే మొత్తం ఫోర్ టైమ్స్ కొట్టేసినట్టుగా ఉంటుంది. వరుసగా ఫోర్ టైమ్స్ మనం అయితే డిఫీట్ చేసేసాం గైస్. అన్ని హెడ్లే కొడుతున్నాం మనం వచ్చేసి. సో అతను కూడా చాలా బాగా ఆడుతున్నాడు. సో చూద్దాం కమ్ బ్యాక్ ఇస్తాడు ఎవడు అనేసి. సో ఇప్పుడైతే పీక్ వచ్చింది. పీక్ వచ్చేసి మన ఫేవరెట్ అనమాట. ఈ పీక్ లో మనల్ని డిఫీట్ చేస్తాడా కొడతాడా అనేది చూద్దాం ఒకసారి. సో స్టిల్ ఇప్పటికీ మన వీడియోస్ చాలా మంది చూస్తున్నారు. సో ఫ్రీ ఫైర్ ఇండియా కూడా బ్యాక్ కి రాబోతుంది. చూసే ప్రతి ఒక్కరు లైక్ చేస్తే ఎన్ని లైక్స్ అవుతాయి చూడండి. బట్ లైక్ చేయరే, లైక్ చేసేవారు కొంతమంది మాత్రమే ఉంటారు. లైక్ చేయని వాళ్ళైతే మాత్రం చాలా ఎక్కువ మంది ఉండి చూసేస్తారనమాట. చూడడమే కాదన్న, జస్ట్ ఒక కింద లైక్ బటన్ ఉంటుంది, దాన్ని జస్ట్ ప్రెస్ చేయండి చాలు. ఓకే ఓకే గైస్, సో మనమైతే ఈ సైడ్కి వెళ్దాం. డ్రాప్ అయితే ఈ సైడ్ పడింది, బట్ డ్రాప్కి మనకి సంబంధమే లేదు. డ్రాప్ని అసలు లూట్ చేయదలుచుకోలేదు నేనైతే. ఓకే, సో మనడు కూడా ఇటు సైడే వచ్చేసాడు అనమాట. సో మనమైతే కనెక్ట్ చేయలేకపోయాం. సో ఓకే, లోపల ఇరుక్కుపోయాడు అనుకున్నాను, బట్ బయటే ఉన్నాడు అనమాట. ఆహా ఆహా, అసలు దొరకకుండా ఆడుతున్నాడు అనమాట. దొరికేసాం దొరికేసాం దొరికేసాం. వాల్ పడలేదు ఆ టైంలో. ఓకే ఓకే, అరే యార్ మిస్ అయిపోయింది అబ్బా. దొరికాడు కానీ మిస్ అయిపోయింది. Wall wall wall, no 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 head. Oh shit, nice game bro, nice. So finally మనమైతే అయిపోయాం అనమాట. మనోడు బాగా కొట్టాడు హెడ్ షాట్ వచ్చేసి. సో ఇక్కడ ఇద్దరికి గన్ స్కిన్స్ ఉన్నాయి కానీ గన్ స్కిన్స్ వచ్చేసి ఆఫ్ చేశాను అనమాట. గన్ స్కిన్స్ అనేవి ఎవరికి పనిచేయవు. ఓకే గైస్, ఇక్కడ వచ్చేసి మనోడైతే ఇప్పుడే బాన్ ఫైర్ వేసుకున్నాడు. హెడ్ కొట్టాం, హెడ్ వాల్ పడే, వాల్ పడు, వాల్ పడి చావదు ఇది. అరే ఈ ఛార్జింగ్ కనెక్ట్ చేసుకుని ఆడలేమబ్బా, ప్రతిసారి ఇదే ప్రాబ్లం. అరే no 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 no, wall wall wall. Okay guys, so finally మనమైతే సేఫ్ గా వచ్చాం అనమాట. బట్ ఇదంత సేఫ్ అయితే కాదు, జోన్ బ్యాక్ సైడ్ నుంచి వస్తుంది. సో మన దగ్గర నేడు, అరే యార్ మెడికిట్, సారీ మెడికిట్ మెడికిట్ పూర్తిగా వేసేసుకున్నాం. కొంచెం పూర్తిగా హీల్ అయిపోయాం అనమాట. No problem. So finally పూర్తిగా హీల్ అయిపోయాం అనమాట. ఎనిమి వచ్చేసి బయటకు వస్తున్నాడు. సో ఈసారి వచ్చేసి బయటికి వచ్చేసినట్లయితే కొట్టేశాడే కొట్టేశాడే. నేను కన్ఫ్యూజ్ అవుతున్నా అబ్బా, మాటల్లో కూడా కన్ఫ్యూజ్ అవుతున్నా. ఛార్జింగ్ కూడా టెన్ పర్సెంట్ బిలో అయితే అయిపోయింది. ఛార్జింగ్ తీసాను కదా, వెంటనే పడిపోయింది అనమాట.
సో ఛార్జింగ్ ఉన్నా ప్రాబ్లమే, లేకపోయినా ప్రాబ్లమే, అన్నింటిలోని ప్రాబ్లమే, లాగ్ అవ్వడం కూడా స్టార్ట్ అవుద్ది. ఓకే గైస్, మనడైతే ఫైనల్లీ కంబ్యాక్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈసారి అయితే మాత్రం మనం కొట్టేద్దాం, అసలు కంబ్యాక్ ఏమనుకోకుండా అక్కడే ఆపేద్దాం. ఓకే, సో నెక్స్ట్ రౌండ్ కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట. సో ఈ రౌండ్ వచ్చేసి రెమ్నామ్ విలేజ్ వచ్చింది. రెమ్నామ్ విలేజ్ అయితే మాత్రం కొట్టుకోవడానికి కొంచెం చాలా బాగుంది. ఆ పై గురించి మాట్లాడడం వదిలేస్తే కిందనైతే మాత్రం ఆ ఐస్ గడ్డ కట్టింది కదా, ఇక్కడైతే చాలా బాగుంది. మరి ఫ్యూచర్లో ఎలా ఉంటుందో, అంటే వాటర్ మొత్తం కరిగిపోయిన తర్వాత. ఆహా, ఇక్కడికి రావాలి బ్రో, ఇక్కడికే వచ్చేసాయి. ఇక్కడ మంచి చల్లని ఐస్ గడ్డ ఉంది. ఓరి ఫ్రీ ఫైర్ కూడా, ఇది గేమ్ ని ల్యాక్ చేసి ఫోన్ ని ఆమ్లెట్ చేసేస్తున్నావు. ఇందులో ఇంత ఐస్ పెట్టావు, మా ఫోన్ కూడా కొంచెం చల్లగా ఉండేలా చూడొచ్చు కదరా. ఆ చల్లగా దేవుడు నేను చూస్తాడు, చూడ్డే అంతే. ఓకే, మనడైతే వచ్చేసాడు, మాటల్లోనే వచ్చేసాడు వచ్చేసాడు, ఎగురుతున్నాడు చూడండి, ఎగిరెగిరి కొట్టడానికి చూస్తున్నాడు. ఓకే, సో మనమైతే ప్యూర్గా డ్యామేజ్ ఇచ్చాం, అన్ని బాడీలో పడుతున్నాయి. హెడ్ కనెక్ట్ అవ్వాలి. ఓకే, తనకు కూడా పూర్తిగా. సో నాకైతే హెడ్ కొట్టాడు గైస్, నాకు హెడ్ కొట్టాడు. సో హెడ్కి డ్రాక్ చేసాం కానీ బట్ కనెక్ట్ అవ్వలేదు, పర్ఫెక్ట్గా కనెక్ట్ అవ్వాలి. సో పూర్తిగా మనమైతే హీల్ చేసుకున్నాం. సో తను కూడా హీల్ చేసుకునే ఉంటాడు ఈ పాటికి. ఓకే, ఓపీ. సో హెడ్ కొట్టాం అనమాట. హెడ్ తగిలింది ఒక షాట్ అయితే హెడ్, ఇంకొక హెడ్, అరే ఇంకెంత కొట్టాలి. ఓ my God, finally మళ్ళీ మనం హెడ్ కొట్టి ఫినిష్ చేసాం అనమాట. టూ టైమ్స్ హెడ్ కొట్టాను అంటే కౌంట్ అవ్వలేదా ఏంటి? Second time first time count అయితే అవ్వలేదు అనమాట. సో ఫ్రీ ఫైర్లో ఇప్పుడు గ్లిచెస్ జరుగుతున్నాయి కానీ కొన్ని రేర్గా జరుగుతున్నాయి, మరి అంత ఎక్కువగా అయితే జరగట్లేదు. ఓకే ఓకే అన్నట్టుగా అయితే ఉన్నాయన్నమాట. సో ఈసారి అయితే క్లాక్ టవర్ వచ్చింది, క్లాక్ టవర్లో ఎవరు కొడతారో చూద్దాం. ఓకే, మీ ఫేవరెట్ గన్ అనేది మళ్ళీ కామెంట్ చేయడం మర్చిపోకండి. సో మీరు కూడా ఇందులో టాప్లో ఉన్నారని చెప్పడం మర్చిపోకండి, నేను ప్రతిసారి అడుగుతున్నాను. అలానే మీ ఫ్రెండ్ లిస్ట్లో ఎవరైనా తెలుగు ప్లేయర్స్ టాప్లో ఉన్నట్లయితే గన్స్లో, సో వాళ్ళకి నాకు ఇన్స్టాగ్రామ్లో మెన్షన్ చేయండి, లేకపోతే నా వరకు వచ్చేలా ట్రై చేయండి. సో మన గిల్డ్మేట్స్కి చెప్పినా పర్వాలేదు. సో మీరు గిల్డ్లో ఎలా జాయిన్ అవ్వాలనేది రేపైతే చెప్తాను. సో క్లాక్ టవర్లో అయితే ఇప్పుడు స్టార్ట్ అవుతుంది అనమాట యుద్ధం వచ్చేసి, ఏం జరుగుతుందో చూద్దాం. సో తనైతే కంబ్యాక్ ఇచ్చాడు, టూ రౌండ్స్ అయితే కొట్టాడు అనమాట. సో మనం ఇంకా టూ రౌండ్స్ కొట్టాలి. సో తను వచ్చేసి ఇంకా ఓవరాల్ గా ఫైవ్ రౌండ్స్ కొట్టాలి. So five two five two. Okay, so మనైతే ఓపెన్ ఛాలెంజ్ అయితే ఇస్తున్నాడు guys, open challenge open challenge. Oh so మనమైతే కనెక్ట్ చేసాం. సో తనైతే ఓపెన్ ఛాలెంజ్ ఇస్తున్నాడు, అంటే ఎయిమ్ చూసి కొడుతున్నాడు అనమాట. సో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, మనమైతే టెంప్ట్ చేయాలన్నమాట, టెంప్ట్ చేస్తూ కొట్టాలి. ఎవరైతే ఎయిమ్ చూసి కొడతారో, ఎయిమ్ చూసి కొట్టేటప్పుడు అతనికి అడ్వాంటేజ్ అడ్వాంటేజ్ ఉన్నా మనకున్న ప్లస్ పాయింట్ ఏంటి తెలుసా, ఇలా టెంప్ట్ చేస్తూ లోపల రావచ్చు, లోపలికి వెళ్ళి బయటకు వచ్చి ఇలా కొట్టి ఫైనల్లీ హెడ్ షాట్ అయితే ఫినిష్ చేయొచ్చు అనమాట. సో చూసుకోండి, మనమైతే ఫైనల్ గా ఫినిష్ చేసాం, సిక్స్ రౌండ్స్ లీడ్ అయితే ఉన్నాం అనమాట. ఛార్జింగ్ అయితే మాత్రం అలా మెల్లమెల్లగా తగ్గిపోతుంది. ఈసారి అయితే మాత్రం మనం తీసుకోవాల్సిన ఏం లేవు. సో మష్రూమ్ అయితే తీసుకోవాలి అంతే. సో ఈ రౌండ్ అతను కొడతాడా లేకపోతే మనం కొడతామని చూద్దాం. సో ఈ ఎగ్జామేట్ కి నాకు మంచి అటాచ్మెంట్ ఉందన్నమాట. నేను హెడ్ షాట్ వీడియోస్ పెట్టేటప్పుడు లాంగ్ రేంజ్ హెడ్ షాట్ ఎలా కొట్టాలనేటప్పుడు మీకైతే ఎగ్జామేట్ గురించి చెప్పాను, జంప్ హెడ్ షాట్ అనేది. ఆ వీడియోతో మనమైతే క్లిక్ అయ్యామన్నమాట. సో అప్పటి నుంచి మన వీడియోస్ రికమెండేషన్లోకి వెళ్ళాయి, మనం ధనుడైనగా అలా మెల్లగా వెదిగాం. సో ఇది కూడా ఒక కారణం అనే చెప్పుకోవాలి. సో ఎగ్జామేట్తో జంప్ హెడ్ షాట్ కొట్టడంలో మనమైతే చాలా ఎక్స్పర్ట్ అని చెప్పుకోవచ్చు. సో ఓకే గైస్, మనమైతే వచ్చేసాం షార్ట్ రేంజ్ ఫైట్కి అయితే. ఆహా, మనడైతే ఆగట్లేదు, కొడుతున్నాడు. లాస్ట్ జోన్ వరకు ఇలా కొట్టుకునే ఉన్నాం అనమాట. సో ఫైనల్లీ మనకైతే హెడ్ డ్యామేజ్ ఇచ్చాడు.
ఓకే గైస్, జోన్ అయితే వచ్చేస్తుంది. ఓ ఓ కొట్టేస్తున్నాడు. సో హీల్ చేసుకోవాలి పూర్తిగా, లేకపోతే అయిపోతాం. సో జోన్ అయితే మూవ్ అవబోతుంది, ఆ సైడ్ కి వెళ్ళబోతుంది. Let's see guys what happened. So తను కూడా హీల్ చేసుకున్నాడు. ఓకే, హెడ్ అయితే కొట్టాం గైస్. ఇంకొక bullet. No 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 no, wall వేసుకున్నాం. ఖచ్చితంగా టెంప్ట్ చేయడానికి వస్తాడు. సో టెంప్ట్ అవ్వలేదు, మళ్ళీ వస్తాడు అనుకున్నా, వచ్చాడు. కానీ మనం టెంప్ట్ అవ్వద్దు, కొంచెం వెయిట్ చేద్దాం గైస్. ఆహా, ఈ side oh zone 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 లో అయిపోయానబ్బా. అరే.